పిల్లలు డివైడ్ అయితే పిల్లల దరఖాస్తు ఇచ్చినాం, అప్లికేషన్ ఇచ్చినాం. వీళ్ళు పెట్టే ప్రోగ్రామ్ ఏంటంటే పబ్లిక్ నిరుత్సాహపడుతున్నారు ఇప్పటికి ఈ ఉన్న ఒక సంవత్సరం ప్రభుత్వం ఉన్నాయి ఈ పథకాల విషయంలో. ఇప్పుడు ఈ పథకాలు లేని వాళ్ళ రాజకీయ అవసరాలు పెట్టి ప్రతి పబ్లిక్ మాత్రము జనాల మొత్తం అంతా వ్యతిరేకత ఉన్నది.
ఎందుకట్లా?
ఇది సంవత్సరం గడిచింది. ఈ లేనిపోని లిటికేషన్లు పెట్టి ఆ రోజు ఇప్పుడేముంది ప్రజా మన అది మన ఉపాధి హామీ పథకం పెట్టిండు.
అవును పెట్టిరు.
వేల మంది ఒక పది మంది కూడా అర్హులు కారు ఈడ వాళ్ళు పెట్టిన నిబంధనలకు.
ఏం నిబంధనలు పెట్టిరు వాళ్ళు చెప్పు?
నిబంధనలు అంటే మాకు ఏమో వాళ్ళు ఇచ్చిన నిబంధన చెప్పిన వాళ్ళు పెట్టిన నిబంధనలకు ఒక పది మంది కూడా అర్హులు కారు. ఒక రెండు గుంటల భూమి ఉంది వాళ్ళకేం లేదు, రెండు గుంటల భూమిని అంతా కూడా తీసి పడేస్తున్నారు, అర్హులు కాదంటారు. పన్నెండు వేల పథకం పెట్టింది కదా, అంతా నిరుత్సాహం. రైతు భరోసా అనేది కూడా అదేంటంటే ఎన్ని ఇప్పుడు వాళ్ళు ఎన్ని ఎకరాలు అనేది కూడా చెప్పలేదు. రైతు భరోసా అని చెప్పి కోళ్ళ ఫారం అవి కోళ్ళ ఫారం అగ్రికల్చర్ కిందే ఉంది, చెరువులు అనేది అగ్రికల్చర్ కిందే ఉంది, అవన్నీ డిస్కార్డ్ తీసి పడేస్తుండు. నేను కూడా జనాలు కూడా తిరగబడి ప్రభుత్వాన్ని ఎన్నుకోరు. నా వ్యక్తిగతంగా కూడా నేను ప్రజా యొక్క కార్యకర్తగా ఉండి కాంగ్రెస్ ప్రభుత్వానికి వేయించాం. కానీ సంవత్సరంలో నిరుత్సాహం అయింది. ఇది కొనసాగే ప్రభుత్వం కాదు.
అంటే మీరు పెట్టుకున్న నమ్మకాన్ని వీళ్ళు వమ్ము చేసిరంటారా? అయితే
వమ్ము చేసి వాళ్ళు ఇచ్చిన పథకాలన్నీ వమ్ము చేసిర్రు.
ఇప్పుడు మళ్ళీ ఆల్రెడీ మీరు ఇంతకు ముందు ప్రజాపాలన కింద దరఖాస్తులు పెట్టుకురు కదా, మరి మళ్ళీ ఎందుకు ఈ పరిస్థితి వచ్చింది?
ఏది జరపటానికి జరపటానికి ఐదు వందల గ్యాస్ అంటారు, ఐదు వందల గ్యాసు పడతలేదు ఖాతాలల్లో.
ఎందుకు అందరికీ ఐదు వందల గ్యాస్ ఇస్తున్నామంటారుగా?
ఏదమ్మా మా ఏది ఎవరు లేనే లేదు.
కాదు, మంచిగానే ఉంది కదా ఐదు వందల gas, free current, free bus.
ఐదు వందల ఆ ఫ్రీ బస్సు ఫ్రీ బస్సు ఆ ఫ్రీ బస్సు వలన వ్యతిరేకత కూడా వస్తుంది. లేడీస్లకు ఉన్నది బాగానే ఉంది, ఆ మిగతా వాళ్ళకు ఇబ్బందికరం ఉంది. ఇప్పుడు గ్యాస్ అనేది ఖాతాలో పడాలి, మరి బ్యాంకులలో పడతలేదు కదమ్మా. ఐదు వందలు పడతలేదు కదా, మరి ఏదో విధంగా వెయ్యి రూపాయలు పడతలేదు పడతలేదు పడత పడతలేదమ్మా.
పడతలేదా మీకు ఐదు వందల రూపాయలు గ్యాస్?
అది మళ్ళా వెయ్యి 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 పెడుతున్నాము, ఖాతాలో పడాలగా మేడం, పడతలేవు.
అయినా పడాలి కదా, పడతలేవు పడతలేవు.
ఏమ్మా చెప్పు, ఐదు వందల రూపాయలు గ్యాస్ వస్తుంది
పడతలేవు మేడం, ఏం పడతలేవు. పైసలు వెయ్యి రూపాయలు తీసుకుంటారు, ఎనిమిది వందలు ఇస్తారు, ఎనభై రూపాయలు ఇస్తారు అంతే. గ్యాస్ పైసలు పడతలేవు, ఏం పడతలేవు. ఆ, మాకైతే బాధ బాధ ఉంది. ఆధార్ కార్డు ఫ్రీ ఉంది, మన గ్యాస్దే గట్లుంది.
మీకు ఏమేమి వస్తున్నాయి ఫ్రీగా చెప్పు?
ఆధార్ కార్డు ఒకటి, కరెంట్ బిల్ ఒకటి.
పథకాలు పెట్టిర్రు. ఒక పథకం కూడా ఒకటి జోజ్యోతి అనేది ఒకటే ఫ్రీ ఇస్తారు. కరెంట్ బిల్లు అంటారు, ఎక్కువ యూనిట్లు కాలితే అది ఖరాబ్ అయ్యాయి, అది బిల్లు వేస్తూనే ఉండు. గ్యాస్ ఫ్రీ అనే ఐదు వందలు అనే వెయ్యి రూపాయలు తీసుకుంటుండే. ఏది ఫ్రీగా ఇచ్చిర్రు? ఇప్పుడు ఇండ్ల ఇందిరమ్మ ఇండ్లు ఇందిరమ్మ ఇండ్లు అనే ఇందిరమ్మ కాదు, ఇందిరమ్మ ఇండ్లు కూడా ఎవరికో ఇండ్లు లేని వాళ్ళకు జాగ లేని వాళ్ళకు అనే అన్నట్టుగానే చెప్పబట్టి. ఇప్పుడు భూమి ఉంటేనే భూమి భూమి ఉన్నోళ్ళకు పైసలు రావు అని అట్లా చెప్పబట్టి నెలకు ఇరవై ఐదు ఇరవై ఐదు వందలు మహిళలకు అని చెప్పిర్రు. ఆ ఇరవై ఐదు వందలు ఇస్తేనే లేరు. అయ్యి ఓట్లు వేయించుకురు, ఓట్లు వేసినాక తర్వాత బయటకు వెళ్ళిర్రు. ఇప్పుడు మళ్ళీ
కానీ ఆడోళ్ళకి మంచి, ఒక నిమిషం ఆగు. ఇప్పుడు మీకు ఇచ్చిన నాలుగు గ్యారంటీలు ఇచ్చిరు, అందులో వచ్చేసి వాళ్ళు చెప్తున్న ముఖ్యం ఏంటంటే మీకు గ్యాసు ఐదు వందలకే, రెండోది వచ్చేసి మీకు ఫ్రీ బస్సు, మంచిగా ఆడికిడికి పోయి రావచ్చు ఫ్రీ బస్సు, రెండు వందల యూనిట్ల కరెంటు బిల్లు ఫ్రీ, దాని తర్వాత ఐదు వందల గ్యాస్ బండ ఫ్రీ, ఇవన్నీ ఉన్నాయి కదమ్మా.
లేదు మేడం, ఒకటి ఫ్రీ బస్ ఒకటే. ఆ ఫ్రీ బస్ లేకుండా ఏం అభ్యంతరం లేదు మేడం. లేదు మేడం, ఐదు వందలకి ఏడిస్తారు, వెయ్యి రూపాయలకి తీసుకుంటుండు. వాళ్ళ అకౌంట్లో పడతాయి అకౌంట్లో పడతాయి అంటుండు, అకౌంట్లో పడతలేవు, ఏం పడతలేవు. ఏడ పడుతున్నాయి? పడతనే లేవు. ఇప్పుడు మళ్ళీ ఇదేంది, ఉపాధ్యాయుని పని పనికి పోతే భూమి లేని వాళ్ళకే అప్పుడేమో మహిళలకు ఆరు నెలలకు పన్నెండు సంవత్సరానికి పన్నెండు వేలు ఇస్తున్నాడు. ఇప్పుడు మొత్తమే భూమి లేని వాళ్ళకు పన్నెండు వేలు అని చెప్తుండు. ఇప్పుడు ఇప్పుడు అవి ఎవరిని అడగాలి మేము?
అప్పుడేమో ఉపాధి హామీ కూలీలకు పన్నెండు వేలు అన్నారు, ఇప్పుడేమో ఆత్మీయ భరోసా కింద భూమి లేని వాళ్ళకి అంటున్నారు అనేది నువ్వు చెప్తున్నావు.
అట్లనే చెప్తుర్రు ఇప్పుడు. మరి ఎట్లా ఇప్పుడు? మళ్ళీ ఐదు ఏళ్ళ తర్వాత రేవంత్ రెడ్డి దిగిపోతాడు. ఈసారి దిగిపోగానే ఇంకోసారి వస్తాడు, అప్పుడు ఇంకో ఆయన ఇంకో పథకం పెడతాడు. అప్పుడు ఏం చేస్తాం? జనాలు ఎగబడతాము, ఓట్లు వేస్తాం. ఆ ఈ రావు ఈ రావు. ఇప్పుడు అటు ఇటు సంవత్సరం అయ్యింది. మళ్ళీ ఇప్పుడు ఇంకొక సంవత్సరం అయితే ఇంకా రెండు సంవత్సరాలు రెండేళ్ళు అవుతుంది. మూడోసారికి ఆ సార్ దిగిపోతాడు, మళ్ళీ ఇంకోసారి ఎక్కుతుంటాడు. అప్పుడు మేము ఎవరిని అడగాలి? ఇదేనా జనాల పరిస్థితి ఎప్పుడు?
మహిళలకు రెండు వేల ఐదు వందలు.
లేదు మేడం, ఇస్తలేడు. రెండు వేల ఐదు వందలు లేవు, గ్యాస్ ఫ్రీ లేదు. ఐదు వందలకు ఇస్తున్నాడు, వెయ్యి రూపాయలు ఇస్తున్నాం.
ఇప్పుడు జనాలు మరి ఏమంటున్నారు? రేపు లోకల్ ఎన్నికలు వస్తాయి, స్థానిక సంస్థల ఎన్నికలు వస్తాయి.
వెయ్యం మేడం మేము ఎందుకే ఇస్తాం? ఇవన్నీ అమలు ఆరు పథకాలు అమలు చేస్తేనే ఇస్తాం. అప్పుడు మొత్తమే జాగ లేని వాళ్ళకు ఆరు లక్షలు ఇచ్చి ఇల్లు కట్టిస్తా అని చెప్పిండు. మాకు ఓట్లు వేసేటప్పుడు ఇంటి ముందడికి వచ్చినప్పుడు ఆరు లక్షలు ఇచ్చి భూమి లేని వాళ్ళకేమో ఆరు లక్షలు, భూమి ప్లాట్ చూపించిన వాళ్ళకి ఐదు లక్షలు ఇస్తున్నాడు. ఇప్పుడు ఆడ ఇరవై వచ్చినాయో పది వచ్చినాయో ఎన్ని వచ్చినాయో ఇప్పుడు కొట్టుకొసి వస్తట్టున్నాం మేము ఈడ ఊర్లో. ఇక్కడ ప్రతి మనిషికి ఒక్క మనిషికి కూడా ఇల్లు లేని వాళ్ళు సగం మంది ఉర్రు. ఈడ మా జూలూరులో సగం మందికి ఇండ్లే లేవు.
ఇప్పుడు నీ అంచనా ప్రకారం ఎంతమందికి రావచ్చు?
ఇప్పుడు ముప్పై ఇండ్లు ఏమో వచ్చినాయి అని చెప్తున్నారు లోపల లోపల. ఆ ముప్పై ఇండ్లు ఎవరికి ఇస్తారు మేడం?
ఎంతమంది ఉంటారు ఇల్లు కావాల్సిన వాళ్ళు?
మస్తు మంది ఊరు, వెయ్యి మంది ఊరు, వెయ్యి మందికి ఎక్కువనే ఊరు మేడం.
ముప్పై వచ్చినాయి అంటున్నారు.
ముప్పై వచ్చినాయి. ఆ ముప్పై మంది తీస్తే ఇప్పుడు ఎవరు కాసులు అంజయ్య మా ఊర్లో పెద్ద, ఇప్పుడు కాంగ్రెస్ తరఫున కాసులు అంజయ్య. ఇప్పుడు ఏమంటారు, ఆయనకు మేర్మానం ఇచ్చిన వాళ్ళకు ఇచ్చుకుండు అని కాసులు అంజయ్య బదలాం అవుతాడు. ఇప్పుడు ఆయన ఇయ్యాలంటే ఇప్పుడు కొన్ని ఇండ్లు ఇస్తేనే కదా. ఇప్పుడు మాకు ఇచ్చేట ఆయన ఎవరు? పాకమల్లేశ సార్. ఇక్కడ మండలాధ్యక్ష మాకు పోచంపల్లి మండలానికి పాకమల్లేశ సారు. ఇప్పుడు ఆయనను అడిగితే ప్రతి ఊరికి కొన్ని ఇండ్లు ఇస్తాము అని చెప్తాడు. ఎవరు ఆ సార్ చెప్తాడు మాకు ముప్పై వచ్చినాయో ముప్పై ఐదు వచ్చినాయో. వీళ్ళేమో మాకు కొన్ని ఎక్కువ కావాలంటే ఆయన ఇయ్యనంటుండు. మా పోచంపల్లి మండలానికి ఇరవై ఆరు ఊర్లు, ఇరవై ఆరు ఊర్లకు ఎన్ని ఇయ్యాలి మేడం? ఇప్పుడు అట్లా ఉంది మా పరిస్థితి. ఎవరికి చెప్పుకోవాలి? ఆ ముప్పై ఇండ్లు ఇస్తే ఇప్పుడు కాసులు అంజయ్యను జూలూరులో కూడా కాదు, అల్లీనగర్లో కూడా ఉండనియరు మేడం. ఇప్పుడు ఆయనకు వచ్చింది ఇది అందరి పొత్తుల
కష్టమే వచ్చింది, అడగత్తల పోకశకల కష్టమే వచ్చింది.
కష్టం వచ్చింది. ఇప్పుడు కాసులు అంజయ్యక వచ్చింది. ఎట్లా అంటే ఇప్పుడు ఎవరిని చూడకున్నా ఇప్పుడు ఆయనను అడగవలసిందే కదా. ఇప్పుడు.
ముప్పై ఇండ్లు ఆయన తీసుకుంటే కాసలాని చేయమంటాడు అంటే ఇప్పుడు నేను ముప్పై ఇండ్లు నేను వచ్చినా ఇచ్చిన అమ్మ అంటాడు. ఆయనకు మేరుమానం ఉన్న వాళ్ళకి ఇచ్చుకుండు, మేరుమానం ఉన్న వాళ్ళకి ఇచ్చుకుండు,
న్యాయంగా ఇచ్చినా కూడా మేర్మానం ఉన్న వాళ్ళకి ఇచ్చుకున్నారు అనేది అంటారు.
ఇప్పుడు అట్లనే కాసలాని చేయని ఒక్కడిని బదలాం చేసేస్తారు అంతే జనాలు. కానీ మాకు ఇంకిన్ని ఇండ్లు ఇస్తేనేమో ఈ ఇందిరమ్మ పథకం పెట్టాలి, ఇయ్యాలి జూలూరుకి, లేకపోతే ఆ ముప్పై ఇండ్లు కూడా ఆపేసేయాలి మేడం.